శ్రీ కాటమ్మ తల్లి ఆలయములో మంగళవారం అర్ధరాత్రి దేవాలయంలో చోరీ. అధునాతన పనిముట్లతో చుట్టూ ఉన్న గ్రిల్స్ని కట్ చేసి, తాళాలు పగలగొట్టి ఆలయంలో ఉన్న అమ్మవారి బంగారు ఆభరణాలు దొంగిలించేందుకు ప్రయత్నం విఫలం అవడంతో దేవాలయంలో ఉన్న హుండీని తాళాన్ని పగలగొట్టి హుండీలో ఉన్న కానుకలను ఎత్తుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా పలాస మండలం తర్లాకోట గ్రామ పంచాయతీ సమీపంలో గల శ్రీ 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 కాటమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో ఈ దుర్ఘటన జరగడంతో గ్రామస్తులు, ఆ తల్లి భక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురి అయ్యారు. గతంలో అదే దేవాలయంలో హుండీ పగలగొట్టి ఏకంగా హుండీనే ఎత్తుకెళ్లడంతో దేవాలయ అర్చకుడు కమిటీ సభ్యులను తెలియపరచగా కమిటీ సభ్యులు పోలీసు వారికి ఫిర్యాదు చేశారు. అయినా చర్యలు శూన్యమవడంతో మరలా దొంగలించేందుకు దొంగలు సాహసించారని దేవాలయ అర్చకులు, కమిటీ సభ్యులు ఆవేదనకు వ్యక్తపరుస్తున్నారు. ఇప్పటికైనా పోలీసు వారు స్పందించి తగు చర్య తీసుకోవాలని కోరుతున్నారు.
మరి ఇప్పుడు చాన్నాళ్ళ నుంచి చుట్టుపక్కల ఆలయాల్లోన టార్గెట్ చేసుకుని గుళ్ళు కొడుతున్నారు. అందులో భాగంగా నిన్నటికి మా కాటమ్మ తల్లి అమ్మవారి గుడికి అటాక్ చేశారు. ఈ సైడ్ గ్రిల్ ఓపెన్ చేసి లోనకి దూరి, మరి మేము చేసిన బందోబస్తుని వాళ్ళు ఇచ్చేయలేక గ్రిల్ కట్ చేసి లోనికి ఎంటర్ అయ్యారు. హుండీ కొట్టేశారు. పైన ఉన్న ఆఫీస్ రూము తాళాలు బాధలు కొట్టడానికి ప్రయత్నం చేశారు, కానీ అది జరగలేదు. మరి ఏదో ఆశించి వస్తారు, మరి అవన్నీ మనకి ఏంటి, మరి దొంగతనం జరిగింది. ఉదయం 7 గంటలకి పూజారి గారు ఏమో ఫోన్ చేశారు మా కమిటీ వాళ్ళకి. ఫోన్ చేసి ఇలాగ ఉందంటే వెంటనే మా కమిటీ వాళ్ళు అందరం వచ్చాము. ఉదయం వచ్చి చేసి చూసి అంతనే మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలని లేకుండా 100కి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటే ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చారు, అన్ని చూశారు, అన్ని అడిగి తెలుసుకున్నారు. ప్రయత్నం చేద్దాం, పట్టి చూద్దాం అనేసి అన్నారు. మరి ఏం జరుగుతుందో తెలియదు.
అంటే హుండీ కొట్టారు కదా, ఇంకేమైనా బంగారు ఆభరణాలు కానీ ఏమైనా పోయిందా?
గతంలో కూడాను
ఒకవేళ హుండీలో ఏ మాత్రం పోయి ఉండవచ్చు?
లేదండి, ఆభరణాలు అవన్నీ మేము భద్రంగా ఉంచుతున్నామండి, ఇక్కడ ఏమీ చేయట్లేదు. ఒక ఉండి తాళం బదులు మరి అది ఎంత ఉంటుందని మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయగలం? ఆ భక్తుల తాలూకు విరాళాలు ఏ రకంగా వస్తాయో, ఏ వారం ఎలా ఉంటుందో తెలియదు కదా. మరి మనకి అది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము, తెలియడం. కల్పించాలి ప్రభుత్వం. అప్పటికన్నీ మేము మధ్య మధ్యలో 11, రాత్రి 11, 12 ఆ ప్రాంతంలో మా కమిటీ వాళ్ళు ఎవరో రావడం చూడడం చేయగలుగుతున్నాం. అంటే అది ప్రతిరోజు చేయలేము కదా. అలాగా నేను కూడాను సర్వేగా అంటే గుడి దగ్గరికి నైట్ టైము మా పూజారి గారు అబ్బాయి అందరూ వచ్చారు, వాళ్ళ స్నేహితులతో చెక్ తిరిగేసి అలా అలికిడి చేసి వెళ్తున్నారు. మరి ఆ తర్వాత టైంలోన మరి అటాక్ చేశారు ఏమో అని డౌట్గా ఉంది సార్. మరి.